తుంగభద్ర డ్యాం వద్ద వరద ఉధృతికి కొట్టుకుపోయిన 19వ గేటు మరమ్మతులు, స్టాప్లాగ్ ఏర్పాటు పనులు శరవేగంగా జరుగుతున్నాయి. కాసేపట్లో తుంగభద్ర డ్యాం వద్దకు కర్ణాటక CM సిద్ధరామయ్య వెళ్లనున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ అందిస్తారు.
రాయలసీమ జిల్లాలకు గుండెకాయ లాంటి కర్ణాటకలోని తుంగభద్ర జలాశయము 19వ నెంబర్ గేటు కొట్టుకుపోవడము అందరినీ తీవ్ర ఆందోళనకు గురిచేస్తూ ఉంది. భారీ ప్రవాహం కారణంగా 19వ నెంబర్ గేటు 4 రోజుల క్రితం కొట్టుకుపోయింది. దీనికి సంబంధించి ఇటు ఆంధ్రప్రదేశ్, ఇటు కర్ణాటక రాష్ట్రాల నుంచి రెండు ప్రభుత్వాల మంత్రులు, ఎమ్మెల్యేలు ఇక్కడ వచ్చి ఈ తుంగభద్ర జలాశయానికి వచ్చి ఇక్కడ నిపుణులతో సమాలోచనలు చేస్తున్నారు. ఇప్పుడు చూడొచ్చు మనము, ఈ కొద్దిసేపట్లో కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కూడా ఇక్కడికి రానున్నారు. ఇందుకోసము భారీగా పోలీసులను మోహరింపు చేశారు, నిపుణులు వచ్చారు. అదేవిధంగా మన AP నుంచి మంత్రులు పయ్యావుల కేశవ్, నిమ్మల రామానాయుడులు కూడా ఇక్కడికి వచ్చారు. ఎమ్మెల్యేలు అంటే రెండు జిల్లాలకు సంబంధించి అనంతపురం, కర్నూలు జిల్లాలకు సంబంధించి పలువురు ఎమ్మెల్యేలు ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు మనం చూడొచ్చు, 19వ నెంబర్ గేటు కొట్టుకుపోవడంతో ఈ ప్రవాహం అంతా కిందికి వృధాగా పోతా ఉంది. ఇప్పటిదాకా 4 రోజుల నుంచి ఏదైతే 102 టీఎంసీలు గరిష్ట స్థాయిలో నీటి నిల్వ ఏర్పడిన తర్వాత ఈ ఎగువ నుంచి భారీగా ప్రవాహం వస్తుండడంతో 4 రోజుల క్రితం ఈ గేటు కొట్టుకుపోవడం జరిగింది. ఈ గేటు కూడా ఎక్కడి వరకు కొట్టుకుపోయింది ఏంటి అనేది ప్రవాహంలో ఇప్పటి వరకు గుర్తించలేదు. అయితే నీరు వృధాగా పోతున్న దాన్ని అడ్డుకోవడానికి ఇరు ప్రభుత్వాలు అంటే AP, కర్ణాటక ప్రభుత్వాలు నిపుణులతో సమాలోచనలు చేశారు. దీనిలో భాగంగా ఒక 3 సంస్థలను ఎంపిక చేశారు. ముఖ్యంగా 3 సంస్థల నుంచి ఈ గేటును తయారు చేయాలని, ఈ జలాశయము సంబంధించి భారీగా గేటు అంటే 60 అడుగుల వెడల్పు, 20 అడుగుల ఎత్తున్న భారీ గేట్ ఇది. మొత్తం ఈ జలాశయానికి 33 గేట్లుంటే 19వ నెంబర్ గేటు చైన్ లింక్ తెగిపోయి ఈ గేటు ప్రవాహంలో కొట్టుకుపోవడం జరిగింది. ఈ 4 రోజుల నుంచి మొత్తం 28 టీఎంసీల నీరు వృధాగా ఈ ఇరిగిపోయిన గేట్ నుంచి కిందికి వెళ్ళడం జరిగింది. ఈ ప్రవాహాన్ని ఏ విధంగానైనా దీన్ని అడ్డగించి గేటును, తాత్కాలిక గేటును ఏర్పాటు చేయాలని నిపుణులతో సమాలోచనలు జరుపుతున్నారు. ముఖ్యంగా మామూలుగా కొత్తగా నిర్మించిన ప్రాజెక్టులు అయితే స్టాప్ లాక్ గేటు ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. అయితే ఈ మొత్తం ఈ దాదాపు 70 ఏళ్ల క్రితం నిర్మించిన ఈ జలాశయం, తుంగభద్ర జలాశయం నిర్మాణం మొత్తము రాతి కట్టడంతో ఏర్పాటు చేశారు. దీనివల్ల స్టాప్ లాక్ గేటు ఏర్పాటు చేయడం అనేది సాధ్యం కాదని నిపుణులు చెప్పారు. అయితే తాత్కాలిక గేటు ఏర్పాటు చేయడానికి 3 సంస్థలకు అంటే ఈ ఒక 5-6 ముక్కలుగా తీసుకొని ఈ 6 ముక్కలను నీటిపైనే వెల్డింగ్ చేసి ఈ అట్లే గేట్ను ప్రవాహం 8 అడుగుల ప్రవాహం ఉంది. ఈ ప్రవాహంని మీదనే గేటును అంటే ప్రవాహాన్ని అడ్డగించేలా ఈ గేట్ను కిందికి దించాలనే ప్రయత్నం జరుగుతుంది. ఈ విధంగా చేయడం దేశంలోనే తొలిసారిగా, అంటే ఒక ఇంజనీరింగ్ అద్భుతం, ఇంజనీరింగ్ సాహసంగా చెప్తున్నారు. అంటే ప్రవాహంని అడ్డుకునేలా లైవ్లో గేటును ఏర్పాటు చేయడం అనేది తొలిసారిగా జరుగుతున్న ప్రయత్నమని, దీన్ని అందరూ ఆశీర్వదించాలని, దేవుణ్ణి ప్రార్థించాలని, ఈ అద్భుతం సక్సెస్ అయితే భవిష్యత్తులో మరిన్ని ప్రయోగాలకు ఇది నాంది అవుతుందని రాష్ట్ర మంత్రులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, కర్ణాటక రాష్ట్రంలోని తుంగభద్ర జలాశయం నుంచి.